నాలుగు నెలల ముందే పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిపిస్తానని నేను చెప్పాను అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం లేదు ఈరోజు నిజాయితీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట పట్టుబడి నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనము జగన్ భూమి కూడా మరి వారం రోజుల నుంచి గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు లక్ష్మీవారు నాడు వెళ్ళిపోతున్నారు చెంగరి నా కొడుకు నేను చంద్రబాబు నాయుడు మీరు నన్ను రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు మీ మళ్ళీ ఏది అమలు మర్చలేని వాడిని తప్పు చేయని వాడిని మాటిస్తే మాటకు కట్టుబడిన వాడి మన చెప్పి తెలియజేస్తా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో వచ్చి అలాగే నీ దగ్గర పందు కుక్కులను ప్రేమ తలుపులు తడుతున్నారు పని గొప్పల్ని కలిసిపోయి తప్పితే మా వాటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాల్ని రచ్చ చేస్తే ఈవేళ పిఠాపులలో ఓడిపోతాడు మీకు తెలుసు నేతలకి పిఠాపుల్లో ఓడిపోదాని తెలిసి ఈవేళ మన వేళ ఈ విధంగా చేస్తుంది సమత్కార్ బ్లూ మీడియా అని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తామో నేను పట్టుకుని ఉన్నారు మా పార్టీలోకి నమ్మని ఆవాల్చిన మన పవన్ కంటే నాలుగు నెలల ముందే పవన్ కళ్యాణ్ ని భారీ మెజారిటీతో గెలిపిస్తానని నేను చెప్పాను అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం లేదు ఈరోజు మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనము భూమి జగన్ భూమిడియా మరి వారం రోజుల నుంచి గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు లక్ష్మారు నాడు వెళ్ళిపోతున్నారు చెంగరి నా కొడుకలారా నేను చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారు ఏది అమలు మచ్చలేని వాడిని తప్పు చేయని వాడిని మాటిస్తే మాటకు కట్టుబడిన వాడి ఉన్నాడు మనం చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమస్యలో వచ్చి దగ్గర పందు కూడా ప్రేమ తలుపులు తడుతున్నారు పందు కొక్కుల్ని కాసుకోని తప్పితే మా వాటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాల్ని రచ్చ చేస్తే ఈవేళ పిటాపుల్ని ఓడిపోతానికి తెలుసు గేత గారికి పిటాపులు ఓడిపోవడం తెలిసి ఈవేళ మన వేళ ఈ విధంగా చేస్తున్నావు కబర్కార్ పోలీసు న్యూ మీడియా అని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తావో నేను కడుగా పట్టుకున్నారు మా పార్టీలోకి నమ్మని ఆలోచన